మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి ముఖ్యమంత్రి జగన్ పై దాడి పిరికిపందచర్య. దాడులు చేసే సంస్కృతి మంచిది కాదు. ముద్రగడను కలిసిన పిఠాపురం నియోజకవర్గ ఆర్యవైశ్య వీవర్స్ వైసీపీ నాయకులు, మాజీ మంత్రి వైసీపీ నేత Mudragada Padmanabham కిర్లంపూడి ముద్రగడ నివాసంలో పిఠాపురం నియోజకవర్గ ఆర్యవైశ్య సంఘం పెద్దలు, వీవర్స్, వైసీపీ నేతలు ముద్రగడను కలిసి వైసీపీ విజయానికి కృషి చేస్తామని ముద్రగడక హామీ ఇచ్చారు. ఆర్యవైశ్య సంఘం పెద్దలు, చేనేత కార్మిక సంఘాల నేతలు, వైసీపీ నేతలు ఉద్దేశించి ముద్రగడ మాట్లాడుతూ వైసీపీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ముద్రగడ పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి దాడులకు పాల్పడటం పిరికి పంద చర్య అని ముద్రగడ మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సుయాత్ర చేపడుతున్న ముఖ్యమంత్రి జగన్ పై విజయవాడలో వాళ్లతో దాడి చేయడాన్ని ఆయన ఖండించారు. బస్సు యాత్రకు వస్తున్న విశేషాలు చూసి ప్రతిపక్ష నాయకులు జీర్ణించుకోలేక దాడులకు తెగబడ్డారని పేర్కొన్నారు. హత్య రాజకీయాలను ప్రోత్సహించే వారిని ఖండించాలని, ఇటువంటి ఘటనపై ప్రజలందరూ ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ ఉందన్నారు. మన రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఈ విధంగా చేయడం సాంప్రదాయమా అని ముద్రగడ ప్రతిపక్షాలపై మండిపడ్డారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.